హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, నాకు బంగారం కొనాలనే ఆశ అయితే చాలా ఉంది. కాకపోతే నేను హోమ్ మేకర్ని, నేను ఇంట్లో నుంచి బయట పోయి సంపాదించే పరిస్థితి లేదు. ఇంట్లో మా వారి సంపాదనతోనే మా ఇల్లు గడపాల. కాకపోతే మా వారికి అంతంత మాత్రమే జీతం ఉంది. నెక్స్ట్ నేను బంగారం అంటేనే మా వారు ఇరుసుగు పడుతున్నారు. నేను బంగారం ఎలా కొనుక్కోగలుగుతాను, అసలు నేను సేవింగ్సే లేకుండా బంగారం ఎలా కొంటాను, నాకు బంగారం కొనాలనేటువంటి కళ నిజంగా కళలాగానే మిగిలిపోతుందా అని బాధపడేటువంటి మన మహిళలు సింపుల్ టిప్ అండ్ ట్రిక్స్ ఉపయోగించి ఇంట్లో నుంచే మనమైతే బంగారాన్ని ఈజీ కొనేసుకోవచ్చండో. ఇక్కడ గోల్డ్ చిట్టు కట్టాలని ఏం రూల్ ఏం లేదు. సో మన దగ్గర ఎంత డబ్బులుంటే అంతకు బంగారం అయితే కొనుక్కోవచ్చు. అందులో కొన్ని ట్రిక్స్ అయితే మీతో షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో నెంబర్ 1 వచ్చి, నాకు గోల్డ్ కొనుక్కోవాలని ఉంది కానీ ఇన్కమ్ లేదు. మా వారిని అడిగితే ఏమో అరుస్తూ ఉన్నాడు, నేను గోల్డ్ కొనాలా అని. ఎలా అంటే ఫస్ట్ వన్ మనకి మినిమం అంటే ఖర్చులకి డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మన శ్రీవారు వెజిటబుల్స్ కైనా మన దగ్గర డబ్బులు ఇస్తుంటారనమాట. సో వెజిటబుల్స్కి ఇచ్చే దాంట్లో మ్యాక్సిమం రోజుకొక 10 నుంచి 20 రూపాయలు పక్కన పెట్టేటట్టు మనం వెజిటబుల్స్ కొనడం ప్లాన్ చేసుకోండి. ఆ కూరగాయలు ఎలా కొనాలా అంటే కొన్ని టిప్స్ చెప్తాను నేనండి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. మా శ్రీవారు వచ్చి రోజుకు 100 రూపాయలు ఇచ్చి మార్నింగ్ టిఫిన్కి వెజిటబుల్స్కి నీకు ఇదే 100 రూపాయలు, నువ్వేం కావాలంటే తెచ్చుకోవాలని డైలీ నాకు ఇచ్చేవాళ్ళు అనమాట. సో మా ఏరియాలో నాకు పిల్లలకి, చిన్న పిల్లలు స్కూల్ పంపించే టైంలో నేను ఇడ్లీ పెట్టేదాన్ని కాదు. మా పక్కనే వచ్చి 15 ఇడ్లీ 30 రూపాయలకి ఇచ్చేవాళ్ళు అనమాట. సో చట్నీ సాంబార్ పిల్లల కారం లేకుండా చేయాలి కదా, ఒక 15 ఇడ్లీ మనం ఇంట్లో ఇడ్లీ పెట్టుకొని సాంబార్ చట్నీ చేసినా కూడా మనకి ఆ యొక్క 30 రూపాయలకైతే మనం చేయలేం, గ్యాస్ కానీ పిండి కానీ ఇవంతా చేసుకొని. సో అందుకని నేను పిల్లల కారం లేకుండా చేయాలి కదని టిఫిన్ మాత్రం బయట తీసుకునేదాన్ని. మా ఇద్దరు పిల్లలకి, నాకు, మా శ్రీవారికి 15 ఇడ్లీ సరిపోయేటివి అనమాట. సో అలా 15 ఇడ్లీ 30 రూపాయలతో కొనుక్కొని రిమైనింగ్ 70 రూపాయలు ఉంది కదా. సో 70 రూపాయలతో వారంలో ఒక్కరోజు అంటే ప్రతిరోజు 70 రూపాయలు మిగులుతుంది. 7 రోజులకి అంటే ఒక సండే మాత్రము నాన్ వెజ్ తెచ్చే పని అయితే ఆయన తెస్తారు. వెజిటబుల్స్ అంతా నేనే తీసుకోవాలి. వెజిటబుల్స్ కానీ దానికి కావాల్సినటువంటి స్టఫ్ కానీ అన్ని ఐటమ్స్ నేనే కొనుక్కోవాలన్నమాట. ఇక్కడ బియ్యం ఉంటుంది, మిరప్పొడి ఉంటుంది, మాక్సిమము ఉప్పు కూడా ఇంట్లోనే ఉండేదన్నమాట. ఇవి కాకుండా ఆయిల్ దగ్గర నుంచి అన్ని ఆ యొక్క రోజుకు మిగిలే 70 రూపాయలతోనే నేను కొనుక్కోవాలా. సో 7 రోజులు లెక్కన
7 రోజులకి 7 ఏళ్ళ 49 అంటే 490 రూపాయలు, 10 రూపాయలు తక్కువ మిగిలేది. సో ఈ 500లతో నేనైతే ఎలా ప్లాన్ చేసుకునేదాన్ని అంటే,
మనకి మెయిన్గా కావాల్సింది ఎర్రగడ్డలు, టమోటాలు, ఈ రెండు కంపల్సరీ ఉండాలి. ఏ కర్రీకి కావాలన్నా ఈ రెండు కంపల్సరీ ఉండాలి. ఇంకా పప్పుల్లో వచ్చి కందిపప్పు నాకు స్టాక్ ఉండేది. ఇంకా మిగిలినటువంటి పిల్లలకంటే కందిపప్పు తప్ప ఇంకేం తినేవాళ్ళు కాదు. నేను ఎర్రగడ్డలు, టమోటాలు బల్కీగా 2 కేజీలు కానీ 3 కేజీలు కానీ ఒక్కసారిగా తెచ్చుకునేదాన్ని అనమాట. అంటే 100 రూపీస్ కానీ 150 రూపీస్ కానీ ఎంతైనా కానివ్వండి, 2 కేజీలు అట్లా కొనుక్కొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఎర్రగడ్డలు మాత్రం స్టోర్ చేయను, ఎంత ఓపెన్ ప్లేస్లో పెడితే అంత మంచిగా ఉంటాయి. నేను ఇంకా 2-3 కేజీలు తెచ్చుకున్నానంటే మినిమం 1 మంత్ నాకు ఎర్రగడ్డలు సరిపోయేవి, ఇంకా మిగిలేటివి కూడా అనమాట. సో ఒక్కసారిగా తెచ్చుకోవడం వల్ల ఒక 2 గడ్డలు ఎక్స్ట్రా వేస్తారు, అట్ the same time మనకి తక్కువ అమౌంట్ పడుతుంది. ఈ రెండు కాంగా ఇంకా మండే అనుకోండి ఆకుకూర చేస్తాం, మామూలుగా ట్యూస్డే అనుకోండి ఎగ్స్ అవి చేస్తాం కాబట్టి టొమాటో ఎర్రగడ్డ ఉంది, ఎగ్స్ తీసుకుంటే సరిపోద్ది. ఇంకా వెన్స్డే అనుకోండి మేమైతే నాన్ వెజ్ తింటాం కాబట్టి నాన్ వెజ్కి మా వారు తెస్తారు కాబట్టి నాకు ఇంకా ఆ రోజు ఏం కూరగాయలు కొనక్కర్లా. ఇంకా థర్స్డే వచ్చి మామూలుగా సాంబార్ చేస్తా. సాంబార్ కోసము మునక్కాయలు కానీ బెండకాయలు కానీ బీన్స్ కానీ చిక్కుడుకాయలు కానీ ఇవన్నీ కాల్ కేజీ కాల్ కేజీ తెచ్చేసుకున్నాను అనుకోండి, 2 వీక్స్ నాకు సరిపోతాయి. అంటే సాంబార్ నేను వారంలో 2 రోజులు చేస్తా. ఈ సాంబార్కి అన్ని వెజిటబుల్స్ 2 2 ఎత్తుకుంటే సరిపోద్ది అనమాట. సో అలా నేను ప్లాన్ చేసి మా వారు ఇచ్చేటువంటి మోస్తాలు అందులో నుంచి ఒక 500 పక్కన పెట్టుకునేదాన్ని. అంటే నేను ఇన్కమ్ లేదు అప్పుడు నాకు, పిల్లల్ని చూసుకుంటా ఇంట్లో చూసుకుంటా చేసేదాన్ని. ఒక్క వెజిటబుల్స్లో నుంచే నేను 500 పక్కన పెట్టి ఈ మిగిలిన వాటిలో అంటే రిమైనింగ్ ఖర్చులు ఉంటాయి కదా, వాటిలో నుంచి నేను ఆల్మోస్ట్ నెలకు ఒక 1500 సేవ్ చేసి పోస్ట్ ఆఫీస్లో కడతా 500 రూపాయలతో గోల్డ్ చిట్టు వేసేదాన్ని. సో నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మీరు ఇంట్లోనే ఉన్నాము, మేము హౌస్ వైఫ్స్, మాకు మా వారు గోల్డ్ కొనాలంటే అరుస్తారు అనేసి అనేవాళ్ళు, మీ దగ్గర ఉన్నటువంటి సేవ్ చేసినటువంటి ఒక 3 మంత్స్ సేవ్ చేయండి. మినిమం నా లెక్క ప్రకారం నాకు 500 మిగిలింది, మీకు ఎంత మిగులుతుందో అంత డబ్బులు మీ వారికి చూపించండి. ఈ డబ్బులు నా దగ్గర మిగిలింది, ఒక 1000 రూపాయలు మిగిలిందో, 1500 మిగిలిందో, 500 మిగిలిందో, లేదా 700 మిగిలిందో, ఎంత మిగిలినా కూడా ఆ డబ్బులు మీ వారికి చూపించి మీరు వెళ్ళి గోల్డ్ కొనలేని పరిస్థితిలో కూడా అతన్ని తీసుకెళ్ళండి. నాకు ఈ మిగిలిన డబ్బులకి 100 మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్ 24 క్యారెట్స్ కొనివ్వండి అని చెప్పి తీసుకెళ్ళండి. సో 1-2 సార్లు ఆయన్నే తీసుకెళ్ళి మిగిలి పెట్టుకొని, అంటే నేను ఖర్చుల్లో మిగిలి పెట్టాను అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీ శ్రీవారికి కానీ నమ్మకం వస్తుందన్నమాట. సో తిని మిగిలి పెట్టుకుంది, వేస్ట్ చేయట్లేదు, గోల్డ్ కొంటా ఉంది, ఇది మన పిల్లల భవిష్యత్తుకో మన భవిష్యత్తుకో పనికొస్తుందని నమ్మకంతో అలా వెళ్ళి 1-2 సార్లు తనతో కూడా వెళ్ళి మీరు కొనుక్కొచ్చుకోండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ని, మీ కొలీగ్స్ని, నైబర్స్ని, లేడీస్ని ఇట్లా ఫ్రెండ్స్ చేసుకొని గోల్డ్ షాప్కి వెళ్ళడం అలవాటు చేసుకున్నారు అనుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది. నెలకి ఇంత మిగులుతుంది నాకు, 500 మిగులుతుందా, 700 మిగులుతుందా, 1000 రూపాయలు మిగులుతుందా. ఇన్ కేసు ఒక నెలలో ఒక 100 200 తగ్గింది అనుకోండి, గోల్డ్ చిట్టు వేయటం అలవాటు చేసుకొని మీ శ్రీవారికి చెప్పే పర్మిషన్ తీసుకొని వేసుకోండి, గోల్డ్ చిట్టుగా వేసుకోండి. 100 200 తగ్గినా కూడా అతను ఇస్తాడనమాట, నాకు ఇట్లా తగ్గింది ఇవ్వండి అంటే. అలా తీసుకుని వెళ్ళి గోల్డ్ చిట్టు కట్టి ఒక 11 మంత్స్ 12 మంత్స్ తర్వాత ఒక గోల్డ్ ఐటెమ్ కొన్నారు అనుకోండి, ఇక్కడ ప్యూర్‌గా మీరు ఇంట్లోంచి బయట పోలా, సపరేట్‌గా సంపాదించలా, మీకు ఖర్చులకిచ్చిన దాంట్లోనే తెలివిగా సేవ్ చేసి కొన్నారు. ఇంకొకటండోయ్, భోజనానికో, లేదంటే కూరగాయలకో, పండ్లకో ఇచ్చిన వాటిని మిగిలిపెట్టనట్లేదు. హెల్తీగా ఉండేటువంటి కూరగాయలు ఏమున్నాయి, కొంచెం బల్కీగా కొన్ని పెట్టుకొని జాగ్రత్తగా స్టోర్ చేసాము అంటే మనకు అమౌంట్ మిగులుద్ది. సో, అందులో మిగిలినటువంటి అమౌంట్‌తోనే కొనమంటున్నాను. మిమ్మల్ని తినకుండా అయితే కొనమనట్లేదు. నెగెటివ్ కామెంట్ అయితే పెట్టకండి. ఇంకొకటి, కుదిరితే మన ఇంట్లోనే కొన్ని రకాల ఆకుకూరలు పెంచుకోవచ్చు. చిన్న స్థలం ఉన్న చిన్న కుండీ పెట్టుకొనైనా మెంతికూర కానీ ఈజీగా పెరుగుతాయండి. తోటకూర కానీ, మెంతికూర కానీ గింజలు చల్లేసుకుంటే చాలు. ఈవెన్ మన ఇంట్లో మెంతులను కూడా మొలకలు కట్టి వేసేసినా కూడా మెంతికూర వస్తూ ఉంటుందన్నమాట. వారానికి ఒక్కరోజు ఆకుకూర తినేవాళ్ళైనా ఇలా ఆకుకూరతో మనం హెల్తీగా పెంచుకున్నటువంటి ఆకుకూరతో ఎంజాయ్ చేస్తానే మనం డబ్బులు మిగిలి పెట్టుకొని గోల్డ్ కొనాలని సంకల్పం ఉండేవాళ్ళు గోల్డ్ కొనుక్కోండి. లేదు ఇంకేదన్నా కొనాలా, మీకు నచ్చిన బంగారం అనే కాదండి, మీకు నచ్చిన ఐటెం ఏది కొనాలన్నా లేదా సేవింగ్ చేయాలనేటువంటి ఒక థాట్ మీకు రావడమే గ్రేట్ అంటాను నేను. ఖచ్చితంగా అంతో ఇంతో సేవ్ చేసి, ఏమి బంగారం లేదు, నేను లైఫ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, లేదా నాకు బంగారం గురివించి అంత కూడా లేదు, లేదు ఉండే బంగారం అమ్మ వాళ్ళు పెట్టిందే ఇంక నేనేం కొనలేదు, నా వల్ల కాలేదు కొనటానికి అనేవాళ్ళు కూడా మీరు ఫస్ట్ ఇలా ప్లాన్ చేసుకోండి. నెల నెల స్కీమ్ కట్టేదానికైతే డైరెక్ట్గా వెళ్ళొద్దు. కనీసము మీ దగ్గర ఒక 1000 రూపాయలు మిగిలేదాకా చూసి ఆ 1000 రూపాయలతో చిన్న చితగా గోల్డ్ కాయిన్సే ఫస్ట్ కొనండి. ఎందుకోసం అంటే ఆ గోల్డ్ కాయిన్స్ కొన్నాము అనుకోండి, ఒక 3 మంత్స్ 4 మంత్స్ తర్వాత మనకు ఒక ఐడియా వస్తుంది, మనకి ఇంత గోల్డ్ అయితే మనం మిగిలి పెట్టుకోగలుగుతాము అనేసి. ఈ gold coins dyeing charges, GST waste పోతుందని అయితే ఆలోచించకండి. ఆ కాయిన్స్ 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత లేదా 5 ఇయర్స్ తర్వాత మనం సేల్ చేసాము అంటే వాటి వాల్యూ రోజు రోజుకి మారిపోతూ ఉంది గోల్డ్ ప్రైస్ కాబట్టి ఖచ్చితంగా వాల్యూ అయితే నష్టపోము, ఆ GST అయితే లాస్ అయితే కామండి. ఈ రోజు కొన్ని రేపు అమ్మాలంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోతాం. ఈవెన్ ఆర్నమెంట్స్ అయినా కూడా అంతే. కాబట్టి మీకు ఫస్ట్ ఒక అలవాటు పడాలా, పొదుపు అనేది ఒక నేర్పరితనంగా కావాలా. సంపాదించాలా లేదంటే నేను సంపాదించలేకపోతున్నాను, మా వారు నాకు ఇవ్వట్లేదని కాదు, మీకు ఏదైతే ఇస్తున్నారో ఆ ఇచ్చిన దాంట్లో నుంచి ఎంత జాగ్రత్తగా మనం పొదుపుగా ఖర్చు పెడతా మిగిలిపెట్టిన డబ్బులతో కొన్నాము అంటే సో మనం కూడా స్మార్ట్ అయినట్లు లెక్క. ఇంకా చిన్న చిన్న ఇన్కమ్ సోర్సెస్ అయితే జనరేట్ చేసుకోండి ఇంట్లో నుంచి బయట పోకుండానే. చిన్న చిన్న అంటే మీకు కొంచెం స్థలం ఉంది అనుకోండి, చిన్న చిన్న కూరగాయలు కానీ పూల మొక్కలు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఉన్నారు, ఆమె ఇంట్లోంచి బయట పోదు, వాళ్ళకి పెరడు ఉందన్నమాట, అంటే పూల మొక్కలు పెంచుతుంది, మల్లె పూల చెట్టు పెంచుద్ది అనమాట. ఒక పెద్ద చెట్టు గుండుమల్లి అంటారు కదా, సో ఆమెకి మినిమం సంవత్సరంలో 4 నెలలు గుండుమల్లి పూలు పూస్తూనే ఉంటాయి. రోజుకి ఆమె 2 మూరల నుంచి 10 మూరల దాకా వాటిని కోసి కట్టి అమ్మేస్తుంది అనమాట. ఒక మూర మల్లెపూలే 40-50 రూపాయలు పోతా ఉన్నాయి. సో ఇంక ఇంట్లో నుంచి ఏది ఇలా ఇంట్లో పనులు చేసుకుంటుంది, అన్ని పనులు చేసుకుంటుంది, ఆమె కట్టి ఆమె పెట్టుకుంటుంది, పటాలు పెడుతుంది, రిమైనింగ్ వాటిని సేల్ చేస్తుంది. ఒక్క మల్లెపూల అంటే తీగ అనమాట, తీగ పైన పెరలాగా ఇది చేసేసుకుంది. చిన్న ప్లేస్లోనే ఆమె ఆ మల్లెపూలతోనే 4-5 నెలలు ఎర్న్ చేస్తుంది. సో అలాగా మనకి ఏది ఇన్కమ్ సోర్స్ ఉంది చెక్ చేసుకొని అలా సంపాదించుకొని మనము వచ్చిన డబ్బుల్ని పొదుపు చేసుకొని మనకి నచ్చింది బంగారం అని నేను చెప్పట్లేదు, బంగారం అని కాదు, ఆర్డీ కట్టుకోవడం కాదు, లేదా పీపీఎఫ్ స్కీమ్ కానీ, ఆడపిల్లలు కనుక్కుంటే సుకన్య సమృద్ధి చేసిన అకౌంట్ కానీ, పిల్లల కోసము లేదా మన భవిష్యత్తు కోసం, మన ఫ్యూచర్లో రిటైర్మెంట్ ప్లాన్ కోసం అనేసి ఏదో ఒక సేవింగ్స్లో డబ్బులు పెట్టండి. చేతిలో డబ్బు ఉంటే ఏదో ఒక ఖర్చు అయితే పోద్ది, అది వేస్ట్ ఖర్చుగా చాలా వరకు మారిపోతుంది అనమాట. సో డబ్బును పొదుపు చేయటం అలవాటు చేసుకుని, లేదా ఈ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ రూపంలో మనం ఎప్పుడైతే కన్వర్ట్ చేస్తామో అప్పుడు దానికి వాల్యూ పెరుగుద్ది. డబ్బుగానే తీసుకెళ్ళి నేను బీరువాలో పెట్టుకుంటా, చీరలు సందులో పెట్టుకుంటానంటే దాని వాల్యూ అయితే తగ్గిపోతుందబ్బా. సో మీరు బంగారం ఉరిమింజంత గునైనా బీరువాలో పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా దాని వాల్యూ పెరుగుద్ది. అదే డబ్బుని తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకున్నాం అంటే ఆ 100 రూపాయల వాల్యూ 100గానే మిగిలిపోద్ది. సో ఇప్పుడు 10 రూపాయలకి ఎలా వాల్యూ తక్కువ, ఒక 10 ఏళ్ళ తర్వాత 100 రూపాయలు కూడా అంతే వాల్యూ తక్కువ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డబ్బుని ఎప్పుడు కానీ ఇన్వెస్ట్ చేయండి. ఏదైనా గోల్డ్ కావచ్చు, ఏదన్నా సేవింగ్స్లో కావచ్చు, పోస్ట్ ఆఫీస్ కావచ్చు, లేదంటే సెక్యూరిటీ సేవింగ్స్ కావచ్చు, చిన్న చిట్స్ వేసుకోవడం కానీ, ఫ్రెండ్స్ చిట్ కానీ, ఇట్లా ఏదో ఒక సేవింగ్స్లో పెట్టాము లేదా ఇన్వెస్ట్మెంట్ చేసాము అంటే దానికి వాల్యూ పెరగటంతో పాటుగా మనం ఉండేటువంటి స్థితి నుంచి, అంటే ఏ పొజిషన్లో ఉన్నామో ఆ స్థితి నుంచి ఒక మెట్టు ఎదిగేదానికి అది దోహదపడుతుంది. మిడిల్ క్లాస్లో ఉండేవాళ్ళు మిడిల్ క్లాస్లోనే మిగిలిపోకూడదు, కనీసం అప్పర్ మిడిల్ క్లాస్కో హయ్యర్ మిడిల్ క్లాస్కో వెళ్ళాలా. పూర్గా ఉండేవాళ్ళు కనీసం మిడిల్ క్లాస్కో ఇట్లా రావడానికైతే ప్రయత్నించాలంటే మనం చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్ వచ్చి పొదుపు చేయడం అనేది మనం అలవాటు చేసుకోవాలా. మన లైఫ్లో ఒక కష్టం వచ్చినప్పుడు మనం సేవ్ చేసిన డబ్బులతో మనం ఆ కష్టాన్ని నెట్టుకొని ముందుకు రావాలే తప్ప, కష్టం వచ్చినప్పుడు అంతా ఎదుటి వాళ్ళని చేజాపాము అంటే మనం చులకనవడంతో పాటుగా మనం ఉండేటువంటి పొజిషన్ కంతా ఇంకా దిగజారిపోతాం. కాబట్టి ఖచ్చితంగా అంతో ఇంతో సేవ్ చేద్దాము, లైఫ్ని బిందాస్గా ముందుకు తీసుకెళ్దామండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.